Hello friends, Hyderabad L B Nagar వైపు ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు HUDA సాయి నగర్ కాలనీలో thirty feet roads, forty feet roads, fifty feet roads ఉంటాయండి. ఈ కాలనీ మొత్తము వనస్థలిపురం సాయినగర్ కాలనీ, HUDA Sainagar colony అంటారు. ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుండి four hundred four fifty square yards మధ్యలో ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం మంచి బిట్ వచ్చిందండి. East face plot thirty feet రోడ్లో ఉంటుంది. డైమెన్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. ప్రాపర్టీ చూడాలనుకునే కస్టమర్స్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. మీరు స్పెషలీ ఎల్బీ నగర్ వైపు ప్రాపర్టీ కోసం వెతుకుతున్నట్లయితే ఇది మీకు సూటబుల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గజానికి ఎనభై ఐదు వేల రూపాయల నుండి తొంభై వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుందండి HUDA సాయినగర్ కాలనీలో. స్పెషలీ వనస్థలిపురం వైపే ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీని కన్సిడర్ చేయండి. యాజ్ ఆఫ్ డేట్ అమ్మకానికి ఉందండి, డిలే చేయకండి. ప్రాపర్టీ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే sixty nine width seventy two లెంత్తో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, ప్రాపర్టీ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. రోడ్డు HUDA సాయినగర్ కమాన్ నుండి కేవలం టూ హండ్రెడ్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుండి చూసుకుంటే మనకి ఎనిమిదవ ప్లాట్, తొమ్మిదవ ప్లాట్ అవుతుందండి. మీకు ప్రిసైజ్ ప్లాట్ పొజిషన్ చూపించట్లేదు, దగ్గరుండి ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ రాక్ టౌన్ కాలనీ లేదా అష్టలక్ష్మి దేవాలయం ప్రిమిసెస్లో కూడా ప్లాట్స్ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ప్లాట్స్ తీసుకోవాలనుకున్న కస్టమర్స్ మా టీంని కాంటాక్ట్ చేయండి. స్పెషల్లీ ఈస్ట్ ఫేస్ ప్లాట్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అండ్ వెస్ట్ ఫేస్ ప్లాట్స్ వచ్చేసి రాక్ టౌన్ కాలనీలో అందుబాటులో ఉన్నాయండి. HUDA సాయినగర్ ఇప్పుడు మీరు చూస్తున్న కాలనీ చాలా చిన్న కాలనీ అండి వనస్థలిపురంలో, కానీ చాలా బాగుంటుంది. ఈ లొకేషన్లో ఫోర్ హండ్రెడ్ ఒక ప్లాటు, త్రీ ఫిఫ్టీ ఒక ప్లాటు, ఫైవ్ హండ్రెడ్ ఒక ప్లాటు, ఈ ప్లాట్ పొజిషన్స్తో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ప్లాట్స్ అమ్మకానికి వచ్చాయి. మీకు ప్రాపర్టీకి సంబంధించిన లేఅవుట్ కూడా చూపించడం జరుగుతుంది. ఇది కమ్యూనిటీ హాల్ అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ డిలే చేయకుండా మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. మీరు కూడా హైదరాబాద్లో ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేసి మా ఛానల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. Thank you.